అది. అరే సో ఫ్రెండ్స్, తను చాలా ఎమోషనల్ అయిపోతుంది. ఎందుకంటే పాపది కాబట్టి పిల్లల్ని పెట్టాలంటే అంత ఇష్టం లేదు మాకు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక స్పెషల్ వీడియో అయితే చేస్తున్నాము. అది మీతో పంచుకుందామని చెప్పి వీడియో అయితే చేస్తున్నాము. ఏంటంటే తన gold ని అయితే నేను తాకట్టు పెట్టేస్తున్నాను. అతి కష్టం మీద తనను ఒప్పించి, తను ఇవ్వనన్నా సరే తనను ఒప్పించి అయితే తీసుకుంటున్నాను. ఎందుకంటే ఒక పక్క gold తాకట్టు పెడుతున్నామని బాధగా ఉన్నా సరే ఒక మంచి చేస్తున్నానని కొంచెం ఆనందంగా అయితే ఉంది. సో మీరు కూడా మమ్మల్ని బ్లెస్ చేయాలి. ఆ మంచి ఏంటో అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో తన దగ్గర ఉన్న బంగారం ఏంటి, ఎందుకు తాకట్టు పెట్టాల్సి వస్తుంది అనేది ఇప్పుడు చూద్దాం. సో మీరు అనుకునేరు వీళ్ళు యూట్యూబ్లో చేస్తారు, వీళ్ళకి డబ్బులు బాగా వస్తుంది, వీళ్ళ దగ్గర బంగారం ఎక్కువ ఉంటుందని. మా దగ్గర అంత బంగారం ఏం లేదు. ఈ రెండు బాక్సులు నిండా మా దగ్గర అయితే బంగారం ఉంది అంతే, ఎక్కువ అయితే లేవు. నిండా అనుకుంటే ఈ నిండా అనుకునేరు. చూపించు. ఇది ఇందులో ఉండాలి కదా. సో ఈ చైన్ వచ్చేసి మా పాపకండి. మా పాప పుట్టిన తర్వాత మా పాప పుట్టిన తర్వాత అన్నప్రసన్న చేసినప్పుడు మా చుట్టాల వాళ్ళు మాకు ఈ పాపకి చైన్ అయితే గిఫ్ట్గా ఇచ్చారు. సో పాప చైన్ అయితే తాకట్టు పెట్టేస్తున్నాను. అలానే తన మాటీలు ఇవి, ఇంకోటి బ్రేక్ అయింది ఈ మాటీలు ఇవి రెండైతే తాకట్టు పెట్టేస్తున్నాను. ఈ బాక్స్ అంటారా, ఇది ఎంటీ బాక్సు. ఈ చైన్ ఇందులో ఉండాల్సింది తను అందులో పెట్టేసింది. సో ఇది తన దగ్గర ఉన్న బంగారం. అండ్ అలానే ఇవి తాకట్టు పెట్టేసి మనమైతే ఒక మంచి శుభకార్యం అయితే చేస్తున్నాం. అది మీకు నెక్స్ట్ తొందరలోనే రివీల్ చేస్తాం. సో తనైతే చాలా ఫీల్ అయింది అవి ఇవ్వడానికి, ఎందుకంటే ఉన్నదే అది, ఇద్దరు ఆడపిల్లలు కాబట్టి చాలామంది ఇష్టంగా బంగారం దాచుకుంటారు. ఎప్పుడైనా ఆపదలో ఆదుకోవడానికి బంగారమే ఉంటుంది మన దగ్గర కాబట్టి. మాట్లాడమ్మా, ఎందుకు ఫీల్ అవుతున్నావు
నువ్వు మాట్లాడు.
చెప్పు, ఇష్టంగానే ఇస్తున్నావు కదా.
సో ఏ ఆడపిల్లకైనా బంగారం అంటే చాలా ఇష్టం. అంటే ఇది పిల్లల కోసం అని చెప్పి దాచాను. సో ఇది వాళ్ళ తాకట్టు పెట్టేస్తున్నాం. కొంచెం బాధగా ఉంది, అయినా సరే పెట్టక తప్పట్లేదు. ఇది మళ్ళీ నా చేతికి తొందరగా రావాలని చెప్పి బ్లెస్ చేయండి.
వచ్చేస్తుందిలే, మనం అనుకునే కార్యం మంచిదైనప్పుడు మనకు వచ్చేస్తుంది, నువ్వేం ఫీల్ అవ్వకు. అయ్యో తనైతే కంట్రోల్ చేసుకుంటుంది, ఎందుకంటే బంగారం ఇవ్వాలంటే ఏ ఆడపిల్ల కూడా అంత ఇష్టం ఉండదు, కానీ తప్పదనమాట సిచ్యువేషన్. ఒక మధ్యతరగతి వాడికి ఇలానే డిమాండ్ చేస్తూ ఉంటుంది. ఇంకా నయం మన దగ్గర ఇవి ఉన్నాయి కాబట్టి వీటితో సరిపోతుంది, లేకపోతే మనం బయటికి ఎక్కడైనా వెళ్ళి అప్పులు తెచ్చుకోవాలి. అది అరే సో ఫ్రెండ్స్ తను చాలా ఎమోషనల్ అయిపోతుంది, ఎందుకంటే పాపది కాబట్టి పిల్లల్ని పెట్టాలంటే అంత ఇష్టం లేదు మాకు. ఏమో చూద్దాం, ఆ దేవుడి దయ వల్ల మళ్ళీ మాకు అన్నీ రిటర్న్ వచ్చేస్తే చాలా బాగుండు. రిటర్న్ వచ్చేస్తుంది, రిటర్న్ వచ్చేలాగా నేను కష్టపడతాను కాబట్టి ఇలానే మీ సపోర్ట్ కూడా కావాలి. ఎందుకంటే మీరు మా వీడియోలు చూస్తున్నారు, మంచిగా షేర్లు కామెంట్లు చేస్తున్నారు. అలానే మమ్మల్ని ఆదరిస్తే ఒక పక్క మేము చేసుకునే ఉద్యోగంలో ఇటు పక్క యూట్యూబ్ నుంచి అంతా కొంచెం మాకు దేవుడి దయలో మంచిగా జరిగితే మేము పెట్టిన బంగారం మళ్ళీ మేము రివర్స్ అయితే చేసుకోగలుగుతాం. ఇది మీ సపోర్ట్ కావాలి. నువ్వైతే ఫీల్ అవ్వకు, ఏడవకు, ఏం కాదు. సో ఫ్రెండ్స్ ఇది ఇంకా ఎక్కువ మాట్లాడితే ఎమోషనల్ అయిపోతుంది కాబట్టి ఈ వీడియోని ఇక్కడ నుంచి అయితే ఆపేస్తున్నాము. ప్లీజ్ మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. బ్లెస్ చేయండి. అలానే మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న సపోర్ట్ చేయండి. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చిన్న సపోర్ట్ మీ తరపు నుంచి సపోర్ట్ చేయండి. Thank you, bye.